Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారండి? నిన్న మనం గణపతి ప్రార్థన చూసాం కదా, ఇప్పుడు సరస్వతి ప్రార్థన చూద్దాం. ఓకేనండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి తుభ్యం నమః. హే సరస్వతి తుభ్యం నమః. ఓ సరస్వతి తుభ్యం అంటే నీకు, నమః నమస్కారము. O goddess Saraswati, I'm saluting you. వరదే, you are the giver of boons. నువ్వు వరాలిచ్చే తల్లివి, మా కోరికలు నెరవేర్చే దానవు. కామరూపిణి, you can attain any form which you desire. నీకు నచ్చిన రూపాన్ని ధరించగల సమర్థురాలవు నువ్వు. కామరూపధారులు అంటే అర్థమేంటి? దేవతలందరూ కూడా వాళ్లకు నచ్చిన రూపాలను ధరించగల సమర్థులు, అందుకే వాళ్లను కామరూపధారులు అంటారు. సరస్వతీదేవి కూడా కామరూపధారిణి, తనకు నచ్చిన రూపంతో భక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్లను అలరిస్తుందన్నమాట. అంటే వాళ్ళ భక్తికి పరీక్ష పెడుతుంది. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి. నేను నా విద్యను మొదలు పెట్టబోతున్నాను. అంటే మనం కూడా సంస్కృతాన్ని నేర్చుకునే ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి మనం ఇప్పుడు ఈ విద్యకు అధిదేవతలైన వీళ్ళందరినీ తలుచుకోవడం, వాళ్లకు నమస్కరించుకోవడం, వాళ్ళ కరుణని పొందాలనుకోవడం ఎంతైనా సమంజసం అండి. విద్యారంభం కరిష్యామి, నేను నా చదువును మొదలు పెట్టబోతున్నాను. సిద్ధిర్భవతు మే సదా. I'm starting my education now, so there will not be any failures and I may face always success. నా విద్యా జీవితంలో ఎలాంటి అపజయం లేకుండా నేను నీ అనుగ్రహంతో ముందుకు దూసుకుపోయేలాగా నన్ను అనుగ్రహించమ్మా అని ఆ సరస్వతిని వేడుకుంటున్నాడు. ఒకసారి మళ్ళీ శ్లోకం చూద్దాం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇంకొక శ్లోకం కూడా ఉందండి, ఇది కూడా మీకు వచ్చిందే. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాదేవి సా మాం పాతు సరస్వతి. పద్మపత్ర విశాలాక్షి, అక్షి అంటే ఐ అని అర్థం, కళ్ళు. సరస్వతీదేవి యొక్క కళ్ళు ఎలా ఉన్నాయట? పద్మపత్రాల్లాగా చాలా విశాలంగా ఉన్నాయి. Like the lotus petals, her eyes are very much beautiful. పద్మము అంటే తెలుసు కదండి, తామరపు రేకులు, రేకులు పెద్ద పెద్దగా ఉంటాయి. సో అలా ఈవిడ కళ్ళు కూడా చాలా పెద్దవిగా, విశాలంగా, చాలా అందంగా ఉన్నాయి. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని. Her body complexion is gold in colour. ఆవిడ యొక్క శరీర ఛాయ ఎలా ఉంది? బంగారు మేని ఛాయతో మెరిసిపోతుంది ఆవిడ. పద్మకేసరము, కేసరము అంటే పుప్పొడి అని అర్థం.
పువ్వుల్లో మధ్యలో మెత్తటి బంగారు కలర్ రంగులో మెత్తటిది ఉంటుంది కదండి, దాన్ని పోలెన్ అంటాం మనం ఇంగ్లీష్లో. Like the pollen colour, her body complexion is very much beautiful. బంగారు రంగుతో ఆవిడ మేని ఛాయ మెరిసిపోతోంది. పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయాదేవి. Always she is in lotus flower. White లోటస్లో ఆవిడ ఎప్పుడు కూడా తెల్లని తామర పువ్వులో కూర్చుని ఉంటుంది. అలాంటి సరస్వతికి నేను నమస్కరిస్తున్నాను. పద్మకేసరవర్ణిని సామాం పాతు సరస్వతి. అలాంటి సరస్వతి నన్నెప్పుడు కాపాడుతూ ఉండాలి. సరస్వతి అండదండలు అనుగ్రహం ఉన్నాయంటే మనం విద్యలో, విద్యా జీవితంలో దూసుకుపోకుండా ఎలా ఉంటామండి? ఎక్కడైనా ఆగుతామా మనం? ఎక్కడా ఆగం. సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కానీ, గణపతి అనుగ్రహం కానీ, లేదంటే ఈ చదువుల దేవుళ్ళ యొక్క ఎవరి అనుగ్రహం మన మీద ఉన్నా మన విద్యా జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఓకేనండి, ఒకసారి మళ్ళీ శ్లోకం చూద్దాం. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాదేవి సా మాం పాతు సరస్వతి. బాగున్నాయి కదండి శ్లోకాలు. మీకు వచ్చిన శ్లోకాలు ఇవన్నీ చాలా ఈజీగా ఉంటాయి. మీకు అర్థం గురించి ఆలోచించలేదు కాబట్టి ఇప్పటివరకు మీకు తెలిసి ఉండదు. ఒక్కసారి ఆలోచించి చూస్తే, తరచి చూస్తే తప్పనిసరిగా మీకు కూడా చాలా అర్థమవుతుంది. అంత ఈజీ లాంగ్వేజ్ అండి సంస్కృతం, చాలా అందమైన భాష. కాబట్టి ఈ భాషని నేర్చుకోవడంలో ఈ భగవంతుల్ని తలుచుకుంటే మనకు ఇంకా బాగా వస్తుందని నా నమ్మకం అండి. So thank you one and all. నా వివరణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.